Useful that some people of the people they know, they can't pregnant after they go there and do the things and.
అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈ వీడియో వచ్చేసి కొంచెం స్పెషలేనండి. ఎందుకంటే మన ఇండియాలో ఎప్పుడూ వినే ఉంటాం, బాబాలు మాతాలు చాలామంది ఉంటారు కదా. అంటే కొంతమంది రియల్ ఉండొచ్చు, నాకు తెలియదు. కాకపోతే డూప్లికేట్స్ అనేవాళ్ళు చాలామంది ఎక్కువ వచ్చేస్తూ ఉంటారు. సో అలాగే చైనాలో కూడా నేను ఇప్పుడు నేను ఆవిడ కలవాలని వచ్చాను. ఒక మంత్రగత్తి, వాళ్ళు ఏమంటారంటే విచ్ అంటారు, మంత్రగత్తి మాట. తను చెప్పినట్టు అయిపోతుందంట. ఎంతోమంది ఆఖరికి ఎంతలాగంటే టీనేజర్స్ ఇక్కడ చాలా ఎక్కువ మంది, 14 years 15 years దగ్గర నుంచి స్టార్టింగ్ 28 30 అంతెందుకు ముసలోళ్ళు కొంతమంది వచ్చి ఏంటంటే ఆవిడ ఏదో పెద్ద మాతలాగా పూజ చేసి ఆవిడకి అబ్బా బాబోయ్ ఎండండి బాబు, సారీ ఏమనుకోకండి. ఎందుకంటే బైక్ మీద నేను ఆవిడని కలవాలని చెప్పేసి 3 hours journey చేసి వచ్చాను. కాకపోతే ఫస్ట్ ఏంటంటే స్ట్రిక్ట్ రూల్ ఏంటంటే వీడియో తీయకూడదంట. తను నిజమా అబద్ధమో అది పక్కన పెట్టండి. నేను లోపలికి వెళ్ళే టైంలో నా మొబైల్ తీసేసుకున్నారు. వాళ్ళు నార్మల్గా ఎవరికి అపాయింట్మెంట్ ఎవరు, నా మొబైల్ తీసేసుకున్నారు. మొబైల్ తీసేసుకున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి ఇంకేం చేద్దామని లోపలికి వెళ్ళాను. వెళ్ళేసరికి నేను చూసింది ఏంటంటే ఒక ఆవిడ కూర్చొని ఉంది అక్కడ, అందరికీ పేపర్స్ లాగా ఇలాగా సప్లై చేస్తుంది. ఆ పేపర్స్ తీసుకుని అందరూ ఒక్కొక్కరు, అంటే ఆవిడ మనీ అడగట్లేదండి, అదొక విషయం. మనీ అడగట్లేదు, మనకి ఎంత తోచితే అంత, ఒక హుండీ టైప్లో ఉంటుంది, మనకి ఎంత తోచితే అంత అందులో వేసేసుకోవాలన్నమాట. వేసేస్తే అప్పుడు అంటే ఆవిడ అనుగ్రహం ఉంటుందని చెప్పి చెప్తారు. అయితే నేను ఈ విషయంగా నాకు మాత్రమే తెలుసు. అసలు చైనీస్ వాళ్ళతో కూడా, అంటే చైనీస్ వాళ్ళ చేత ఎలా వాళ్ళు ఏమనుకుంటున్నారు ఈ విచ్ గురించి మీకు ఒకసారి నేను ఖైరాని అడుగుతానండి. ఎందుకంటే తనకే ఈ బయట లోక జ్ఞానం ఎక్కువ తనకి, తను అడుగుదాం చెప్తుంది. అయితే ఇప్పుడైతే వచ్చిన మాట కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే వీడియో తీయలేకపోయాను. సారీ అండి, నేను మ్యాక్సిమం ట్రై చేశాను. ఎందుకంటే నేను తీయడానికి ట్రై చేసిన వాళ్ళు అసలు మొబైల్ లోపలికి తీసుకెళ్ళనివ్వలేదు. నేను జస్ట్ షర్టు ప్యాంటుతో మాత్రం నా లగేజ్ అన్నీ బయట పెట్టేసి వెళ్ళాను. మీరు అనుకోవచ్చు మేబీ డూప్లికేట్ అయి ఉండొచ్చు, మేబీ ఒరిజినల్ అయి ఉండొచ్చు. కాకపోతే నేను ఇప్పుడు దాకా అడిగింది అంతమంది, ఒక 15 మందిని అడిగానండి. 15 మంది, అందులో 10 మంది దాకా పిల్లలు పుట్టిన వాళ్ళు ఇక్కడికి వచ్చారంట, వాళ్ళకి పిల్లలు పుట్టేశారంట. ఇంకా కొంతమంది వాళ్ళ లైఫ్లో ఏంటంటే అశాంతిగా ఉంటే వాళ్ళకి శాంతి వచ్చిందంట. మరి ఎంతవరకు నమ్మాలో నాకు తెలియదు. అయితే నేను కలిసాను తనని, కలిస్తే తను ఏం చెప్పలేదు. తను ఏమందంటే దీవించింది అంతే. ఓకే you are good అని చెప్పేసి దీవించింది, అలా పంపించేసింది, ఇంకా అంతవరకు. అయితే ఏంటంటే వీళ్ళు ఒక ఎల్లో పేపర్ ఇస్తున్నారు. నేను వాళ్ళు అడిగాను అసలు మీకు ఎలాంటి రిచువల్ అంటే, వాళ్ళ ఒక పేపర్లాగా ఇస్తారు మనకి, తాయిత్తులాగా వాళ్ళకి ఒక పేపర్ ఇస్తారన్నమాట. ఆ పేపర్ ఇచ్చి ఆ పేపర్లో రాసేస్తుంది ఏంటంటే ఏయో రాస్తారు ఆ పేపర్లో. ఆ పేపర్ని ఇంట్లో పెట్టి 3 days తర్వాత కాల్చడము, 6 days తర్వాత కాల్చడము, అలాగే రోడ్డు పక్కన పెట్టి కాల్చేస్తారు. ఇలా కాల్చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకున్న అశాంతి అంతా పోతుందంట.
ఇది వాళ్ళు చెప్పింది. సో నేను డైరెక్ట్గా చూద్దామని వచ్చాను. వాళ్ళు ఏంటంటే తెలిసిన వాళ్ళు తప్ప తెలియని వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వరంట. సో ఇంత దూరం వచ్చి బండి మీదండి 3 అవర్స్ జర్నీతో వచ్చాను. కానీ లోపలికైతే వీడియో తీయలేకపోయాను. కానీ బయట సరౌండింగ్ మాత్రం వీడియో తీసి చూపిస్తాను మీకు ఎక్కడ ఉంటున్నారని. అయితే ఆ ప్లేస్ కూడా పేరు అంటే నేను ఇలా వీడియో చేస్తానని చెప్పి చెప్పాను. చెప్తే వాళ్ళు నాకు ఇచ్చిన వార్నింగ్ ఏంటంటే ఈ ప్లేస్ కూడా నువ్వు పేరు చెప్పకూడదు అని చెప్పి చెప్పారు. కానీ నేను ఒక ఏ సిటీ దగ్గరలో ఉందో మాత్రం చెప్తాను. ఇది జేజో అనే జౌజో అనే సిటీలో పక్కన ఉంటుందన్నమాట. జౌజో అనే సిటీ పక్కన ఉంటుంది. సో ఎవరికన్నా తెలిసి ఉంటే మాత్రం రండి, సరదాగా చూడొచ్చు. అంటే నా ఉద్దేశం ఏంటంటే అదే కొత్త కల్చర్ చూద్దామంటే వాళ్ళు అయితే రండి. మరి ఇలాంటి నమ్మకాలు అయితే నాకు లేవండి. కాకపోతే ఏంటంటే వచ్చి చూస్తా అంటే మీకు ఏదైనా చూపిద్దామని కొత్తగా చైనాలో కూడా ఇలాంటి బాబాలు మాతాలు మాతాజీలు ఉంటారని చెప్పేసి నాకే తెలియదు ఆ విషయం. తెలిసిన తర్వాత నేనే షాక్ అయ్యాను యాక్చువల్లీ. బా కానీ మీకు చూపిద్దామన్నది ఒక్కటే మాత్రం డిసప్పాయింట్ అయ్యాను. కానీ వాళ్ళు ఎంతమంది ఏం చెప్పారంటే ఇక్కడ మామూలు కాదండి బాబు, వాళ్ళు చెప్తూ వచ్చేసి మతిపోతుంది నాకు. ఏంటో ఏదో పైనుంచి కిందకు ఊడిపడినట్టు ఆవిడని అలాగా అంతలాగా ఎంత చెప్తున్నారంటే అంత చెప్తున్నారు. తను ఏంటంటే బ్లాక్ ఒక్క విషయం అండోయ్, మీకు ఎవరికన్నా అదే బుద్ధిజం తెలిసిన వాళ్ళు ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా ఈ వీడియో చూసినారంటే కింద చెప్పండి. వాళ్ళు నమ్మేది బ్లాక్ బుద్ధ అంట. నాకు తెలిసినంతవరకు బుద్ధ అనేది వైట్ కలర్ స్టాట్యూలోనే ఉంటుంది. కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే వీళ్ళ ప్రే చేసే బుద్ధ వచ్చేసి బ్లాక్ కలర్ స్టాట్యూ అంట. అది ఏంటది అంటే బ్లాక్ వైట్ బుద్ధ ఇద్దరు డిఫరెంటా లేదంటే సేమా? నాకు తెలియంది ఇది ఒకటే అండి. ఇందాక నుంచి పిచ్చి కొట్టేసుకుంటున్నాను నేను దాని నుంచి. నేను అదే ఇంటర్నెట్లో కూడా చెక్ చేశాను, బ్లాక్ బుద్ధ వైట్ బుద్ధ అని ఏమీ రాలేదు అసలు. సో నాకు తెలియదు ఈ విషయం. మనకి ఎవరికైనా తెలిసింటే మాత్రం ఖచ్చితంగా కింద చెప్పండి. వీళ్ళు పూజించేదంటే బ్లాక్ బుద్ధ అంట. సో బ్లాక్ బుద్ధాన్ని పూజిస్తారు. ఒక పళ్ళెం ఇస్తారు, అందులో పేపర్ ఇస్తారు, ఆ పేపర్ని తగలెట్టి వేయాలి. ఇంకా అబ్బా ఎండ మాత్రం చంపేస్తుందండి. సో వాస్తవం అయితే వచ్చాను. ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. అయితే నా మాటల్లో ఎందుకులేండి, వాళ్ళ చైనీస్ వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారో ఆ విచెస్ గురించి ఒకసారి మీకే మీ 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 మీకు వినిపిస్తాను చూడండి. ఆ క్యారేజ్ అది వినిపిస్తాను మీకు అవి మాటలు. సో అప్పుడు మీకే అర్థమవుద్ది అక్కడ చైనీస్ వాళ్ళలో కూడా ఎలాంటి నమ్మకాలు ఉంటాయా అని చెప్పేసి. మీరు అనుకోవచ్చు దాన్ని నా చేతిలో ఏదో ఉందని చెప్పేసి. ఇది టీ అండి. చైనాలోకి వచ్చినప్పుడు మీరు వాడు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ టీ తాగడం చాలా మంచిది. ఏంటంటే ఇది బ్లాక్ కలర్ ఉంటుంది పైన, గోల్డ్ కలర్ కాదండి, బ్లాక్ కలర్ స్ట్రిప్ మీద ఇక్కడ వైట్ రెడ్ కలర్లో ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇదేంటంటే ఇన్నర్ హీట్ని కిల్ చేస్తుంది అన్నమాట. ఎప్పుడు నేను బయటకు వచ్చినా ఇదే ఈ టీ ఒకటే తాగుతాను, కోక్ అది తాగనండి, ఇదే తాగుతాను, చాలా బాగుంటుంది.
నేనేం బ్రాండ్ అంబాసిడర్ కాదండి, నాకు ఆ సీన్ కూడా లేదు. వీళ్ళు పెద్ద కంపెనీ అండి బాబు, almost same like Coke in China. So just మామూలు చెప్తున్నాను, మీరు కనుక ఎవరన్నా టూ మచ్ ఇన్నర్ హీట్ చైనాలో ఉంటే మాత్రం ఇది the best అండి టీ తాగనీకి. So let's go. అదిగో అండి అక్కడ ఎదురుగుండా కనబడుతున్న బిల్డింగ్ వచ్చేసి, నేను ఒక పాయింట్ అవుట్ చేస్తాను. ఎక్కడ ఉందో బిల్డింగ్, ఆ బిల్డింగ్లో ఆ విచ్ ఉంటుంది. దీనికన్నా ఎక్కువ నేను తీయలేనండి అది. Hi Kara.
Hi.
<laughs> Okay, can you? I'm hearing about this witchcraft things in the China now.
Mm-hmm.
It's so much like even the young people and everyone following that.
Mm.
What is about the witchcraft? Do you know it?
Yes, yes.
What is that?
Yeah, it is like there is a lot young people nowadays. They don't have any like hope for the reality, so they will be likes to go this place because they think the curses or the bad lucks make them life is not going well.
Oh,
So yeah, I also been there <laughs> before.
<laughs> okay.
I also been too.
So what they will do there?
They will like firstly they will ask about your birth date and mainly is the time of your birth.
Hmm. Okay.
Yeah, after they got to know your time of the birth, they will figure it out. By using this, they will figure it out that
What kind of problem you have?
yeah, what kind of problem you have and what is your fate, what is your fate and what when is the good luck time, when is the bad luck time in your life journey.
Oh, we also have similar like that. We call it Jyotishyam in our country.
Mm-hmm. Mm, yeah.
So what they will do? I mean,
They will just check and find out the problem, and they will let you to yeah, they will let you, to give you some yellow paper and let you go to burn the paper and to like it seems like money to the some like yeah, demons or the
demons or some kind of bad souls.
lives. I don't know how.
Ah, forces.
Yeah.
Yeah.
Some souls or like that.
Ah, ah.
So let you to burn the paper in a certain time, mostly after the evening. The sunshine need to go off. Then just go to burn the paper on the a curse at the curse.
Okay.
Then after burn the paper, they think they will send away the bad lucks, so their life will be turn good.
Ah.
Mm-hmm.
So is that very expensive to go there?
No, it's just on your wish. You can just give like 50 yuan or 100 yuan. Just depend on your, you can give whenever you.
And I heard about something like pregnancy thing that people who didn't getting pregnant go there is working well.
Mm.
Is that truth?
Yeah, I've heard <laughs> it's so strange, but I've heard from my relatives. They said it's really, really so much useful that some people of the people they know, they can't pregnant after they go there and do the things, and maybe they done some pray or something. Then later they get kid, and even they can choose the boy or the girl.
Oh my God. What, they can even choose a boy or girl?
Yeah. I just heard.
That's very strange.
Yeah, it's very strange.
So you thinking that means this kind of things are like means in our culture also have the similar things like go to some sadhu or someone and give something and getting something back.
Mm. Mm.
So you think that did you see anyone get affected by this? I mean, did really some people get the pregnant or really some people get something before?
Affected. In my story, I didn't see, but I heard it too much.
You didn't see. Oh, you heard it too much.
Mm. Mm-mm.
Okay. Okay, Kara, thanks a lot. <laughs> So do you want to say anything about it?
I just yeah, I think there is the creators exist in this world, so I think it definitely something there.
Oh,
We need to respect it.
okay. Okay.
Mm.
It's really because in our country we think like in the China they won't believe in anything. So is the truth?
<laughs> Yeah.
Or are there some people are believe?
Some people believe.
Some people believe, some people not.
Yeah. Yeah, some people believe, most of the people believe in the science.
Ah,
Yeah, but I think it's no conflicts with the science.
okay.
Yeah.
And one more thing, we heard like your people come from the dragon, your ancestor is a dragon. You is that truth? You guys think, I mean, this talking is truth or it is created by us?
Nah, the dragon is in the legend. The Chinese people just think it's so powerful and it's good in our imagination.
Uh-huh. Oh.
Yeah.
Do you heard that the China just found a dragon skeleton? Do you know about it?
No, there is a before also a lot of news there, but yeah.
Yeah, we are hearing now. These days we are hearing too much that they found the skeleton of a dragon.
I didn't hear this news.
Okay, do you saw it or you never heard about it?
I didn't saw it. Yeah.
Okay. Okay, then that's it. Thank you, Kara.
Welcome.
So guys, ఈ వీడియో గురించి మీ వాల్యుబుల్ ఒపీనియన్స్ నాకు కింద కామెంట్స్ అయితే తెలియజేయండి. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఏమనుకోకండి, ఎక్కువ ఇదే కొత్త కొత్త చూపించడానికి ట్రై చేస్తున్నాను. అడ్వెంచర్ అనేది ఎప్పుడు చేస్తూనే ఉంటానండి. ఇది కూడా ఇలాంటి కొత్త కొత్త కల్చర్స్ కూడా మీకు పరిచయం చేద్దామని చెప్పేసి నా ప్రయత్నం. కానీ ఫస్ట్ టైం ఎంత దూరం వచ్చి ఫెయిల్ అవుతాం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. కొంచెం కొడేస్తుంది లోపల నుంచి. సో గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.